వచ్చే సమావేశం ఆమోదించబోతోంది. ఆ సభ రద్దయిపోతే నేనేం చేయలేను. మొన్న కూడా ప్రతిపక్ష నాయకుల్ని అందరినీ కోరాను నేను, అయ్యా ఈ విషయంలో మీరంతా కలిసి బీజేపీ కాంగ్రెస్ అన్న అన్ని పక్కన పెట్టి జాతి కోసం చేయండి అని చెప్పంటే బీజేపీ వారు ఒప్పుకున్నారు. వారు మద్దతిస్తారని విశ్వాసం నాకున్నది. ఆ రాజ్యాంగ సవరణ రాబోతున్నది. మరొక రాజ్యాంగ సవరణ కింది స్థాయిలో న్యాయమూర్తి నియామకం కోసం All India Judicial Service I A S I P S మాదిరిగా, అలాగే స్థానిక న్యాయాలయాల చట్టం వచ్చింది. సహకార సంఘాల స్వయం ప్రతిపత్తి కోసం రాజ్యాంగాన్ని మార్చి మరీ ఏర్పాటు చేశాం. ఈవేళ తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ పుణ్యమా అని చెప్పని సహకార సంఘాలకు స్వయం ప్రతిపత్తి వచ్చింది. ఇంకా మన ఉద్యోగులకే మన అధికారులకి తెలియదు, ఇంకా పీడిస్తున్నారు. కాలక్రమేణా ప్రజల్లోకి వెళుతుంది. ఒక్క ఎంపీ లేదు. కేవలం మీరంతా ఇచ్చిన మద్దతు వల్ల, సామర్థ్యానికి నిజాయితీకి ముందు చూపుకున్న విలువ వల్ల, విశ్వసనీయత కన్నా బలం వల్ల ఎలాంటి పార్టీలను కూడా అధికారమే పరమావధిగా ఉండి దేశాన్ని దోచుకోవటమే లక్ష్యంగా ఉన్న పార్టీలు ప్రతినిధులను కూడా మెడలు వంచి వాళ్ళందరినీ నయాన భయాన చెప్పి ఒప్పించి ఈ దేశంలో నేను మార్పులు తీసుకొస్తుంది. కానీ ఎంత స్లోగా జరిగితే చాలు. మరింత వేగంగా జరగాలని చెప్పంటే రాజకీయంగా అధికారాన్ని మీరు ఈ దేశాన్ని దోచుకునే వాళ్ళకి, రాజకీయాన్ని వ్యాపారంగా చేసిన వాళ్ళకి, వాళ్ళ కొడుకులకి కూతుళ్ళకి అధికారం కట్టబెట్టాలని అందుకోసం బతికే వాళ్ళకి కట్టబెట్టి దేశంలో మార్పు మాత్రం మీరు తీసుకురండి అని చెప్పని మా బాబ్జీనో, లేకపోతే మా రఘుమారత్నో, మా బిహారీలాల్ గారినో, లేకపోతే మా మహిళా సత్తా నాయకులనో నన్ను అడిగితే ప్రయత్నం చేస్తాం, శక్తికి మించి బరువు మోస్తాం. కానీ మాకు సాధన కూడా కావాలి కదా. ఆ పని సాధించాలి అంటే బండి వేగంగా పోవాలి కదా. వేగంగా పోవాలని చెప్పంటే బండిలో మీరు మమ్మల్ని కూర్చోబెట్టాలి కదా. అధికారాన్ని ఆడంబరంగా భావించి రాజరికాన్ని అనుభవించే వాళ్ళకి బాధ్యతలు ఇస్తామా? అధికారాన్ని సేవగా, పదవుల్ని ముళ్ళ కిరీటంగా భావించి దేశం కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడి నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళకి మనం చోటిస్తామా? మనం తెలుసుకోవాలి. విజ్ఞత కలవాడికి, సమర్థుడికి, ఆత్మగౌరవం ఉన్నవాడికి అధికారాన్ని కోరటం, ఓటుని యాచించటం చాలా అవమానకరం. అందుకనే నా నోటితో ఇప్పుడు కూడా ఓటేయండి అని కూడా నేను కోరలా. కూకట్పల్లి నియోజకవర్గంలో నేను ప్రచారం చేసినప్పుడు కూడా నేను ఓటేమని కోరలా. మీ విజ్ఞత ప్రకారం మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు చేయండి అని చెప్పాను. అది బలహీనత అయితే ఎట్లాగా? ఆత్మగౌరవం బలహీనత అయితే ఎట్లాగా? అధికారం బాధ్యతగా భావిస్తే బలహీనత అయితే ఎట్లాగా? అధికారం దోపిడీకి మార్గంగా భావిస్తే అది బలమైతే ఎట్లాగా? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాజకీయం చేస్తే అది బలమైతే ఎట్లాగా? రాజకీయాన్ని వ్యాపారంగా చేస్తే అది శక్తివంతమైన రాజకీయం అయితే ఎట్లాగా? ఎప్పుడు మనం దీన్ని మార్చుకుంటాం? చివరికి ఎవరు తప్పులు చేసినా కూడా ఎవరినో తిట్టి లాభం లేదు. తుది బాధ్యత పౌరులంగా, పన్నులు కట్టేటువంటి వాళ్ళంగా, ఓటు వేసే ఆసాములంగా మనం ఆ బాధ్యత తీసుకోవాలి. మధ్యతరగతి తీసుకోవాలి, యువత తీసుకోవాలి, రైతులు తీసుకోవాలి, రైతు కూలీలు తీసుకోవాలి, కష్టపోయి కష్టపడి నష్టపోతున్నటువంటి సామాన్యులు, పేదలు తీసుకోవాలి. ఎందుకంటే అందరికంటే ఓటు అవసరం, అందరికంటే వ్యవస్థ మారడం అవసరం, అందరికంటే పేదరికాన్ని తొలగించడం అవసరం, అందరికంటే ఉపాధి కల్పన అవసరం, అందరికంటే మౌలిక సదుపాయాల కల్పన అవసరం, అందరికంటే అవినీతిని అంతం చేయడం అవసరం సామాన్యులకి, నిరుపేదలకి.
రెక్కాడితే డొక్కాడిన వాళ్ళకి ఈవేళ ఏదో రూపాయి బియ్యం ఇచ్చాడు, ఉచిత విద్య ఇచ్చాడు సంబరపడిపోయి పాపం భవిష్యత్తులో ఏం కోల్పోతున్నాం అర్థం కాని సామాన్యులకు అవసరం. అందరికీ అవగాహన కలగాలి, అందరికీ ఆత్మవిశ్వాసం కలగాలి. కులాల్ని, మతాల్ని, భాషల్ని, ప్రాంతాలను వదిలిపెట్టి మనందరం కలిసి పోరాడాలి. స్వతంత్ర పోరాట కాలంలో అద్భుతమైన నాయకత్వాన్ని ఈ నగరం, ఈ ప్రాంతం ఇచ్చింది. తెలుగు గడ్డ ఇచ్చింది. గొప్ప త్యాగాలకి మన రాష్ట్రం, మన దేశం కూడా నిలయమైన. ఓ బాపు, ఓ పటేల్, ఓ నెహ్రూ, మౌలానా ఆజాద్, ఓ అంబేద్కర్ మాత్రమే కాదు, ఓ ప్రకాశం పంతులు ఈ తెలుగు తీరం మీద ఉండి నిరుపేద కుటుంబం నుంచి వచ్చి రాజమండ్రిలో చదువుకుని ఒక లాయర్ అయ్యి సొంత సంపాదన ఆనాడు ఆయన ఎనభై ఏళ్ల క్రితం, తొంభై ఏళ్ల క్రితం, తొంభై తొంభై ఐదు ఏళ్ల క్రితం, దాదాపు వందేళ్ల క్రితం సొంత సంపాదన నెలకి లక్ష రెండు లక్షల రూపాయలు ఆనాడు సంపాదించాడు. ఆనాడు లక్ష రెండు లక్షల సంపాదన అంటే ఇవాళంతా మీరు ఒక్కసారి ఊహించండి, నేను మీకు చెప్పక్కర్లేదు. రెండు సార్లు ఆయన స్వయం ప్రతిభతో ఎమ్మెల్యే సీట్లు కొని కాదు, ఆయన వందల కోట్లు సంపాదించే డబ్బంతా పంచిపెట్టి కాదు, ఆయన స్వయం ప్రతిభతో ఆయన మీద ఉన్న విశ్వాసంతో రెండు సార్లు అవిభక్త మెడ్రాస్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు. ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయినాడు ఆయన. అలాంటి మనిషికి స్వయాన ఆయన మనుమడు, నేను ఆయన పేరుతో ఉన్న ప్రకాశం జిల్లా కలెక్టర్గా పనిచేస్తుంటే నా దగ్గర ఒక బంట్రోతుగా రెవెన్యూ శాఖలో పనిచేశాడు. ఆ కుటుంబం దుర్భరమైన పరిస్థితుల్లో ఉంటే ఆనాడు పెన్షన్ ప్రత్యేక ప్రాతిపదికన వారికి మరింత పెంచమని చెప్పిన ప్రత్యేకంగా నేను పోరాడి జాతీయ స్థాయిలో వారికి కొంత ఏదో కొద్దిగా తృణఫలమో సాయం చేయాల్సి వచ్చింది. ఆ త్యాగధనుల జీవితాలు, వాళ్ళు జాతికి ఇచ్చినటువంటి సేవలు, వాటి విలువ ఎక్కడా? చిన్న పదవి నుంచి పెద్ద స్థాయి దాకా అధికారం వస్తే మా తాతలో తండ్రులో త్యాగాలు చేశారని చెప్పిన డంబాలు పలికి దేశాన్ని తగబడి దోచుకుని జాతి ద్రోహానికి పాల్పడుతున్న ఈ మూర్ఖుల జీవితాలు ఎక్కడ? అలాంటి త్యాగధనులకి ఈవేళ కొరతలేదు. మళ్ళీ గాంధీ లేనుకోక్కర్లేదు, పటేల్ లేరనుకోక్కర్లేదు, ఆజాద్ లేనుకోక్కర్లేదు, అంబేద్కర్ లేనుకోక్కర్లేదు. అలాంటి సామర్థ్యం, అలాంటి సంకల్పం, అలాంటి నిజాయితీ, ఆదర్శ భావన యువత లెక్కకు మించున్నారు. ఎంతో మంది నాకు తెలిసిన వాళ్ళు అన్నీ వదిలేసి విదేశాల్లో, ఈ దేశంలో ఉన్న లక్షల రూపాయల ఆదాయాలు వదిలేసి త్యాగాలు చేసి జీవితాన్ని పణంగా పెట్టి ఇది ఎంత కష్టం చేసినా ముళ్ళపాటం చేసినా రాత్రి బోళ్ళు పనిచేస్తున్నారు. నాకు కొన్ని సందర్భాల్లో కన్నీళ్లు వస్తాయి. నాలాంటి వాడి కనీసం సమాజంలో గతంలో చేసిన పని వల్ల ఆదరం ఉన్నది, వివిధ స్థాయిల్లో గుర్తింపు ఉంది కాబట్టి ఎంత కష్టపడ్డా కూడా ఏదో రకంగా ఫలితాలు సాధిస్తానని విశ్వాసం ఉంది. వీళ్ళంతా ఏ ధైర్యం చూసి ఇన్ని త్యాగాలు చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారని నా కళ్ళు చెమరుస్తుంటాయి. త్యాగధనులో కొరత లేదు, కానీ త్యాగధనులకు విలువ లేదు.
విలువ లేకపోయినట్టయితే వాళ్ళ వాళ్ళ ఔదార్యాన్ని, వాళ్ళ మంచితనాన్ని, ఈ జాతి భవిష్యత్తు పట్ల వాళ్ళకున్న అవగాహనని, మమకారాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని మనం కొలగట్ట కొలవకపోయినట్టయితే, గుర్తించకపోయినట్టయితే నష్టపోయేది మనం. పాడి ఆవు కదా అని చెప్పని ఆవుకి దాణం వేయటం మానేస్తే ఆవుకి నష్టం అనేది, గొడ్డు వట్టిపోతుంది, పాలు తాగే మనం నష్టపోతాం. ఇలాంటి త్యాగధనుల్ని పోషించుకోవాలి. ఇలాంటి వాళ్ళకి మనం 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 మద్దతు ఇవ్వాలి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. ఎప్పుడైనా అస అధైర్యపడితే, చుట్టూ ఉన్న ప్రశ్న చూసి బెంబేలు ఎత్తితే బెంబేలు పడబోకండి, మేము ఉన్నామని చెప్పని మనం నటనివ్వాలి. మన కోసం నిలవాలి, వాళ్ళ కోసం కాదు. వాళ్ళు వాళ్ళవన్నీ వదులుకుని మన కోసం చేస్తున్నారు. మన కోసం మనం వాళ్ళని పెంచుకోవాలి, వాళ్ళని పోషించుకోవాలి. అందుకే ఎప్పుడు చెప్పని మాటలు చెప్తున్నా. ఈవేళ మీ ముందు లోక్సత్తా కార్యకర్తలు వేలాది మంది రాష్ట్రమంతా కూడా ఎన్నో అవరోధాలను అధిగమించి, ఎన్నో కష్టనిష్ఠూరాల్ని సహించి, ఆదాయాన్ని వదులుకుని రెయిన్బౌల్లో కష్టపడుతున్నారు. అధికారాన్ని ఎట్లాగొట్లా అర్జెంటుగా పొందేసి దేశాన్ని దోచుకోవాలని కాదు, లంచాలు మింగేసి వాళ్ళ కుటుంబాన్ని పెంచుకోవాలని కాదు, జాతి నిర్మాణంలో పాలు పంచుకోవాలని. వీళ్ళందరినీ పోషించండి, వీళ్ళందరికీ మద్దతు ఇవ్వండి. నిజాయితీ రాజకీయం కోసం చేతనైనంత రోజుకి పదో పాతికో యాభయో వందో డబ్బులు ఇవ్వండి. ఓ సినిమా చూడడం మానేసి ఇవాళ రోజుల్లో వంద నూట యాభై రూపాయలు సినిమాకి వస్తుంటాను ఐనాక్స్ కొమరాతానికి వెళ్తే, ఒకరోజు సినిమా మానేసి ఉంటున్న నూట యాభై రూపాయలు ఇవ్వండి. మీకు ఎంత ఓపికంటే అంత నొప్పి పుట్టేదాకా ఇవ్వండి. మీ కుటుంబాన్ని గొడవ చేసుకోమని నేను అంటాను. ప్రతి రూపాయికి లెక్క చెప్పే బాధ్యత వాళ్ళది. మీకున్న సమయాన్ని ఇవ్వండి. మీకు చేతనైన రీతిన, మీకు మనసు పుట్టిన రీతిన విశాఖ నగరంలో పాలన బాగుపడటం కోసం కావచ్చు, ఈ సెషన్ చట్టాల ఏర్పాటు కోసం కావచ్చు, ప్రతి వార్డులో కూడా పనులు సరిగ్గా జరగడం కోసం కావచ్చు, అవినీతిని అంతం చేయడం కోసం కావచ్చు, ఈ రాజకీయాన్ని మార్చడం కోసం కావచ్చు, ఓ పార్టీకో లేకపోతే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ పౌరుల బృందానికో, మన ఊరికో, మన పట్టణానికో మీరంతా కూడా తలా కాస్త సమయాన్ని ఇవ్వండి, పద్ధతి ప్రకారం ఇవ్వండి. ఇవాళ పోస్ట్పార్ట్ రేఖలో యువతంత్రం కదా చెప్పాను. ఈ పాస్ పుస్తకాలు ఇట్లా అధ్వాన్నంగా ఉన్నాయని చెప్పంటే మీరంతా చదువుకున్న వాళ్ళు, మీరంతా తలుచుకుంటే వారం రోజుల్లో దీన్ని మార్చొచ్చు. ఎలా మార్చాలో చెప్పే బాధ్యత నేను తీసుకుంటాను, ఆ మార్గం చెప్పే బాధ్యత నేను తీసుకుంటాను, ఆ సంధానం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ కలెక్టర్తో వెంటనే మాట్లాడి చేస్తే కలెక్టర్ వెంటనే ఊరెళ్ళి తప్పకుండా నేను సాయం చేస్తాను సార్ అని చెప్పినాడు. ఖచ్చితంగా మొదలవుతుంది. ఒక్కరోజు అన్ని జరుగుతాయని అంటున్నా. దయచేసి జాతి పునర్నిర్మాణంలో, ఈ సంక్షోభ సంక్షోభభరిత రాజకీయాన్ని మార్చటంలో, కన్నీళ్లతో ఉన్న ఈ తెలుగు గడ్డకి కన్నీళ్లు తొడవడంలో ప్రతి ఊళ్ళో, ప్రతి పట్టణంలో, ప్రతి నగరంలో, ప్రతి జిల్లాలో, ప్రతి ప్రాంతంలో అంతా పూనుకోండి. ప్రాంతాల మధ్య విద్వేషాన్ని పక్కన పెట్టండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినా రాకపోయినా, ఒక రాష్ట్రం, రెండు రాష్ట్రాలైనా, మూడు రాష్ట్రాలైనా కూడా తెలంగాణ ప్రత్యేకంగా బాగుపోవటం బాగుపోవటం లేదు, కోస్తాంధ్ర బాగుపోవటం లేదు, రాయలసీమ బాగుపోవటం లేదు. ఏం జరిగినా కూడా ఈ సమస్యలు ఉన్నాయి, వీటికి పరిష్కారాలు కావాలి.
అందుకోసం కలిసి రమ్మని చెప్పి పిలుపునిస్తూ, మీరంతా విజ్ఞత గలవాళ్ళు, ఆలోచన ఉన్నవాళ్ళు. మీకు నేను కొత్త విషయాలు ఏం చెప్పలేదు, కాకపోతే మీకు తెలిసిన విషయాలనే ఒక రూపంలో దీని నుంచి పరిష్కారం వచ్చే రీతిన మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నా. మీరంతా ఆలోచించండి, ఈ ఆధునిక సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించండి, ఒకరి మనసుకు అర్థమైంది లక్షల మందికి పంపించండి, కోట్ల మందికి అందించండి, ఈ దేశంలో మార్పు వస్తుందనే విశ్వాసాన్ని కలిగించండి. ఈ మార్పులో వారందరినీ భాగస్వాముల్ని, ప్రజలందరినీ భాగస్వాముల్ని చేయండి. ఈ దుర్మార్గపు రాజకీయాన్ని పాతిపెట్టండి, అంతకు మించి జాతి పునర్నిర్మాణాన్ని అడుగుకట్టండి. ఖచ్చితంగా మనం పూనుకున్నట్టయితే ఇంత సంక్షోభంలో ఉన్న జాతికి కూడా కొద్దేళ్లలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించి, మళ్ళీ ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించి, కోట్ల మందికి ఉపాధిని కలిగించి, ఈ పదేళ్ల పాటు ఈ దుర్మార్గ ప్రభుత్వాలు జాతీయ స్థాయిలో రాష్ట్రంలో చేసిన మారణ హోమానికి, ఈ అన్యాయానికి, ఈ ఆర్థిక వ్యవస్థని వీళ్ళంతా కూడా కుదేలు చేసిన పరిస్థితికి మన పరిష్కారాన్ని చూపెట్టగలం. అందుకు మీరంతా కలిసామని పిలుపునిస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందుకే మేము డాక్టర్ జయప్రకాష్.